నమస్కారం. ఈరోజు పొదిలి పొగాకు బోర్డులో ఉన్నటువంటి సంక్షోభాన్ని నివారించమని మా అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా రైతులకి ఇక్కడ ఎవరైతే పొగాకు కొనుగోలుదారులు ఉన్నారో, కంపెనీస్ ఉన్నాయో, వీరికి మధ్యన ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకున్న తర్వాత ఇక్కడ లో గ్రేడ్ అనేది చాలా వరకు కొన కొనకుండా రైతులను ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొని వచ్చారని చెప్పి వాస్తవాలు కనుగొని ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క క్రైసిస్ ని అధిగమించాలని, ఈ సమస్యని మరలా ఉత్పన్నం కాకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే కంపెనీలు ఉన్నాయో ఐటీసీ కానీ, జీపీఐ కానీ, పిఎస్ఎస్ కానీ, పోతే అలయన్స్ కానీ, డెక్కన్ కానీ, ప్రగతి కానీ, మిల్లంపల్లి కానీ, యార్లగడ్డ కానీ, మారుతి కానీ, ఎస్ఎస్ ఎస్ఎంఎస్ కానీ, ప్రకాశం కానీ, ఇలా పదకొండు కంపెనీలు ఏవైతే ఇక్కడ పర్చేజ్ చేస్తా ఉన్నాయో ఈ కంపెనీల యాజమాన్యాలందరితోటి కూడా ఇప్పుడు మాట్లాడటం జరిగింది. రేపు సోమవారం నుంచి రైతుల దగ్గర ఏదైతే నిలబడిపోతా ఉన్నాయో, ఏదైతే నెంబర్ తీసుకొని ఇది మన లో గ్రేడ్ వదిలిపెడతా ఉన్నారనేటువంటి ఆందోళన ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. రేపు సోమవారం నుంచి ఈ కంపెనీలన్నింటినీ కూడా రిక్వెస్ట్ చేశాం. రేపు సోమవారం నుంచి కూడా పర్సెంటేజ్ పెంచి వాళ్ళు లో గ్రేడ్ కూడా తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా రైతులకు న్యాయం జరిగే విధంగా చూడటం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందవద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.